హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైమర్ అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు సంతలో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు సంతలో అనేది మనకి ఏ వీడియోలు అనేది రావు బ్రదర్. ఎందుకంటే దానికి రీజన్ ఏంటంటే నైట్ నేను కరెక్ట్గా 11 గంటలకు అనేది మార్కెట్కి వచ్చా. గురువారం నైట్ 11 గంటలకు నేను మార్కెట్లోకి వచ్చాను. ఆ టయానికే చాలా వరకు బండ్లు లోడ్ చేసేసి బయటకు అనేది వచ్చేసాయి. మన సబ్స్క్రైబర్స్ కూడా ఒక నలుగురు ఐదుగురు వచ్చారు. వాళ్ళందరికీ పిల్లలు ఇప్పించాను. ఒక్క మన సబ్స్క్రైబర్ కాణిపాకం నుంచి అనేది అన్న వాళ్ళు వచ్చారు. ఆ అన్న వాళ్ళకి మాత్రం పిల్లలు ఇప్పించలేకపోయారు. దానికి రీజన్ ఏంటంటే అన్న వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. వెంకన్న నేను నీకు ఫోన్ చేసే బయలుదేరానన్నా అన్నాడు. అన్న వాళ్ళు వచ్చేటప్పటికి నేను అన్న వాళ్ళకి కొంతమందికి పిల్లలు ఇప్పించేటప్పుడు కొంచెం రేట్లు అనేది హెవీగా చెప్తున్నారు. అన్న నేను ఫస్ట్ టైం అన్న మీరే దగ్గరుండి ఇప్పించాలని అన్న వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. అన్న కోసం నేను ఆలోచించి అన్న కొద్దిగా రేట్లు కొద్దిగా ఎక్కువ చెప్తున్నారు ఈ టైంలో, కొంచెం తెల్లారుజామున అనేది ట్రై చేద్దామన్నా దొరికేదానికి, అప్పుడు ఏదైనా కొద్దిగా రేట్లు అనేది రీజనబుల్ రేటుకి వస్తాయి అన్న మంచి కోసం అనేది చెప్పాను నేను. ఇక్కడ ఏమైందంటే నైట్ 11 నుంచి దగ్గర దగ్గర 3-4 గంటల దాకా మన సబ్స్క్రైబర్స్కి వేరే వాళ్ళు దూరం నుంచి వచ్చారు. వాళ్ళందరికీ తెలంగాణ నుంచి కర్నూలు దగ్గర నుంచి అనేది కూడా వచ్చారు అన్న వాళ్ళు. వాళ్ళందరికీ పిల్లలు ఇప్పించాను. కానీ ఈ అన్న ఒక్కడు మాత్రం అన్న మనం కొద్దిగా లేట్ అయినా సరే కొంచెం రేట్లు అనేది తక్కువలో, నా బడ్జెట్ 2,40,000 అన్న, దానికి 30 పిల్లలు కావాలన్నారు. దానికంటే చూసుకుంటే 13,000 చిల్లర 14,000 జోడి అనేది కావాలి. ఆ రేట్లో మార్కెట్లో దొరకడం లేదు ఆ టైంలో. సరే చూద్దామన్నా కొంచెం లేట్ చేద్దాం ఏదైనా అవకాశం ఉంటుందేమని అన్న వాళ్ళని ఆపాను. తర్వాత ఏమైందంటే మేము 3 గంటలకి 4 గంటలకి 4 గంటలకి అనేది అన్న నేను ఇద్దరం బండ్లు అనేది కూర్చొని నిద్రపోయాం. అక్కడ నిద్రపోవడం వల్ల ఏమైందంటే లేసేళ్ళకి 6:30 అయిపోయింది. అంటే నిద్ర పట్టేసింది. ఎందుకంటే నైట్ అంతా మేలుకోవడం వల్ల నిద్ర పట్టేసింది. ఆ టైంలో చూసుకున్న వాళ్ళకి పిల్లలు అస్సలు లేవు, అన్ని పాల పిల్లలు ఉన్నాయి. అంతా 2 నెలలు 3 నెలలు లోపల పిల్లలు అనేది ఉన్నాయి. అవి కూడా జోడి 13,000 14,000 అనేది చెప్తున్నారు, కొంటున్నారు కూడా. అంతంత రేట్లు ఎందుకన్నా ఏదైనా పల్లెల్లో విలేజ్ల్లో నీకు రైతుల దగ్గర ఇప్పిస్తాను రమ్మంటే అన్న రాలేదు. అన్న నేను ఇంత దూరం వచ్చాను, మీరు నా పిల్లలు ఇప్పించలేదని ఆయన బాధపడ్డాడు. ఇక్కడ అన్న మంచి కోసం చెప్పాను నేను. ఏదో ఒకటి నైటే వచ్చేసి ఆ పిల్ల మీద ఒక 500 ఎక్కువైనా సరే నేను ఇప్పించేస్తాను. ఇప్పుడు పిల్ల మీద అంటే ఒక 30 పిల్లలు అంటే 3,000 15,000 అనేది అన్నకి పడుతుంది. ఇక్కడ ఆయన బండి తీసుకొచ్చింది 6,000 5,000 అంట. ఇప్పుడు నేను ఏదో ఒకటి అనేసి అన్న మంచి కోసం చెప్పాను నేను ఆయన. కానీ ఆయన ఏంటంటే అన్న మిమ్మల్ని నమ్ముకొని వచ్చాను, నాకు పిల్లలు ఇప్పించాలని చాలా బాధపడ్డాడు. అన్న సారీ అన్న, నేను మ్యాక్సిమం నీ కోసం ట్రై చేశాను, కానీ మీరు వేరేలా అర్థం చేసుకున్నారు. అదొకటి. ఇంకో రీజన్ ఏంటంటే నేను మన హైదరాబాద్ వాళ్ళ కోసం అనేసి ఒక 53 పొట్టేల పిల్లలు అనేది కొన్నాను. నైట్ అన్నకు చెప్పాను, అన్న మీకు ఒకవేళ పిల్లలు కానీ సెట్ కాకపోతే నేను కొన్న పిల్లల్లో ఒక 30 పిల్లలు అనేది నీకు ఇస్తాను, తీసుకెళ్ళను అంటే అన్న ఏమన్నాడంటే, అన్న మనకి చిన్న పిల్లలుగా ఉన్నాయన్న, ఇవి కుదరకపోతే అవి చూస్తాలన్నట్టుగా అన్న అన్నాడు. దానికి సరే అన్న, ఒకవేళ నీకు సెట్ కాకపోయినా నేను కొన్న పిల్లల్లో 30 పిల్లలు కొంటాను, మిగతా 20 పిల్లలని నేను ఎక్కడైనా అమ్మేసి నెక్స్ట్ వారం వాళ్ళకి పంపిస్తానని అన్న వాళ్ళకి మాట ఇచ్చాను. ఈరోజు మార్కెట్ వీడియోస్ తీయడానికి తీయకుండా ఉన్న కారణం ఏంటంటే, మెయిన్ పిల్లలు అనేది నేను 6:30కు లేచేటప్పుడు మార్కెట్లో పిల్లలే లేవు. ఇక్కడ మేకపోతులు మేకలు కూడా చాలా తక్కువ అనేది వచ్చాయి. అందులో టైం కూడా నాకు కుదరలేదు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ జివాలి పీస్ కొంచెం బిజీగా ఉండడం వల్ల మార్కెట్. ఇంకా మనకి గొర్రెల వీడియోలు అనేది ఉన్నాయి, గొర్రెల వీడియో కూడా తీసేదానికి ట్రై చేస్తాను. కానీ మార్కెట్లో అనేది మాత్రం పొట్టేలు అనేది మనకి ఒక్క కట్ట కనిపిస్తున్నాయి. మనకి ఉదయాన్నే అనేది 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు అనేది వచ్చాయి, చాలా కట్టలు అయితే వచ్చున్నాయి. కానీ మనం టైము 6:30 టైం లేసేసరికి ఎక్కడ కూడా పిల్ల అనేది లేదు. 2, 3, 5 పిల్లలు మాత్రం తప్ప కట్టలు అనేది లేవు. ఇంక ఈ ఒక్క కట్టే చూపించుకుంటూ వెళ్తున్నా నేను. ఇంక ఇక్కడ చూడండి, ఖాళీ అయిపోయింది, మొత్తం ఖాళీ అయిపోయింది ప్లేస్ మొత్తం. టైం ఇప్పుడు ఎంత తెలుసా? 9 అవుతుంది. టైం మనకి 9 అవుతుంది. ఈ టైంలో మనకి మార్కెట్ అంతా క్లోజ్ అయిపోయింది. అక్కడ కొంచెం పెద్ద పొట్టేలు ఉన్నాయి, ఒక్కసారి అవి తీసేదానికి ట్రై చేద్దాం. ఓకే, ఇంకా మనకి నెక్స్ట్ వారం మార్కెట్ వీడియోస్ అనేది నీట్గా తీసేదానికి ట్రై చేస్తా. ఈ వారం అయితే మార్కెట్ వీడియోస్ తీయడానికి కుదరలేదు, కాబట్టి నెక్స్ట్ వారం మనకి పొట్టేళ్ళ వీడియోలు కానీ, గొర్రెల వీడియోలు కానీ, మేకల వీడియోలు కానీ, కటింగ్ పర్పస్ గొర్రెల వీడియోలు నీట్గా తీసేదానికి ట్రై చేస్తాను. ఇంకా మనకి చెప్పాను కదా, విలేజ్ Venky YouTube Channel అనేది లింక్ అనేది మనం ఆ జనవరి 26వ తేదీ రిపబ్లిక్ డే రోజున ఖచ్చితంగా మనం ఆ ఛానల్ని స్టార్ట్ చేస్తున్నాం. ఆ రోజు కూడా మనకి 26వ తేదీ 26వ సంవత్సరం మనకి డేట్ కూడా కరెక్ట్గా బాగా వస్తుంది. కాబట్టి రిపబ్లిక్ డే రోజున మనకి విలేజ్ Venky YouTube Channel అనేది లింక్ అనేది మనం అప్లోడ్ చేసానని ట్రై చేస్తాను. ఓకేనా? ప్రతి ఒక్కరు ఆ ఛానల్ కూడా, ఈ ఛానల్ అయితే ఏ విధంగా సపోర్ట్ చేశారో ఆ ఛానల్ కూడా ప్రతి ఒక్కరు అయితే సపోర్ట్ చేయండి బ్రదర్. ఇంక ఈ వారం మార్కెట్ వీడియోస్ అయితే ఏ వీడియోలు అనేది రావు. ఓకే, జస్ట్ మనకి మార్కెట్ ఎలా ఉందని చూపించేదాన్ని కూడా టైం కుదరక వీడియో తీయలేకపోయాను. నెక్స్ట్ వారం మార్కెట్ వీడియోస్ తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.